నువ్వు నేనే ఎక్కాల దమయంతి గారును. ఏమో ఉడా పార్క్ అంటున్నారు.
ఆహా, వడా పార్కే ఎప్పుడు వడా పార్క్ అక్కడే బాగుంటుంది సాయంకాలం వరకును.
అమ్మా ఏ పార్క్ అయినా నేను రానమ్మా, నాకు స్వామి ఉన్నారు. నాకు అవ్వదు. ఇక పిన్నేసి నాకు స్వామి ఉన్నారు.
నీది కూడా ఫ్లాష్ కొట్టొచ్చు కదా, పూజ చేస్తున్నాను నేను. కాదు సెల్ పెట్టు, వెలుతురు వస్తుంది. ఎక్కడ ఎడుతున్నానో కనిపించటం లేదు అక్కడ. అలా అలా అడ్డేశారు. కొంచెం అటు పెట్టుకో నువ్వు. మూడు వందల అరవై ఐదు ఒత్తులు ఎడుతున్నాము స్వామివారికి. ఇక పువ్వులు వా వాళ్ళు ఇచ్చారు, స్వామి లడ్డు ఇచ్చారు, అక్షంతాలు ఇచ్చారు, చిప్స్ ప్యాకెట్ ఇచ్చారు.
దేవుడి ప్రసాద్ కాలుతాయి.
స్వామివారికి ఇవన్నీ కూడా సమర్పించుకొని ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవిందని అగ్గిపెట్టి ఇచ్చారు, ఊదుబత్తి ఇచ్చారు, హారతి ఇచ్చారు, అన్నీ ఇచ్చారు. మేము కూడా ఇంట్లో పసుపు కుంకుమ ఇచ్చారు ఫస్ట్ ఆఫ్ ఆల్. ఇక
వచ్చావా? సరే వెళ్ళొద్దులే, ఇంటికి వెళ్ళిపో.
అగ్గిపెట్టి.
అయిపోయింది మాట. సరే అయితే చెప్తానులే.
నేను ఇప్పుడు పూజ చేసుకుంటున్నాను. అచ్యుత పూజ చేసుకుంటుంది, అచ్యుత పూజ చేసుకుంటుంది. చెప్పు, నోరుంది కదా, అన్ని ఇచ్చారు.
అన్నీ ఇచ్చారండి. వాటర్ బాటిల్ ఇచ్చారు, పువ్వులు ఇచ్చారు,
వాటర్ బాటిల్, వాటర్ బాటిల్ ఇవ్వటండి. నీ బాటిల్ అక్కడ పడేసావు.
పువ్వులు ఇచ్చారు, అగ్గిపెట్టి ఇచ్చారు, పసుపు కుంకుమ ఇచ్చారు, హారతి బిళ్ళలు ఇచ్చారు. హారతి బిళ్ళలు రెండు, అక్షింతలు ఇచ్చారు, గంధం ప్యాకెట్, చిప్స్ ప్యాకెట్ ఇచ్చారు, ప్రసాదం ఇచ్చారు, గంధం ప్యాకెట్ ఇచ్చారు, ప్రమిది ఇచ్చారు, ఒత్తిడి ఇచ్చారు. మరి నువ్వు నన్ను అన్నావు, నువ్వు చూపించదు.
అయితే నీకు ఓకేనా అన్నీని?
ఒత్తులు అన్నీ బాగా ఇచ్చారు. చక్కగానే చేసుకున్న పూజ. ఊదత్తులు ఇచ్చారు, అగ్గిపెట్టి వెలిగించడానికి అగ్గిపెట్టి ఇచ్చారు. ఎవరై అగ్గిపెట్టి వాళ్ళే వెలిగించుకోవాలని. మీరు వెళ్తే మేము పూజ చేసుకుంటాం. జబరాగోళ్ళరా వాళ్ళు వెళ్ళిపోతే మేము బాగా మనస్ఫూర్తిగా పూజ చేసుకుందామని. వెంకటేశ్వర.